హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే లైక్స్, హైప్, కామెంట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మది కోరిన ప్రణయం పార్ట్ ఫిఫ్టీ సెవెన్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. వాటర్ కోసం వచ్చానులే కానీ అయినా అంత భయపడ్డావెందుకు అని భూమి వెనకే వస్తాడు అద్వైత్. భయమని కాదులేండి, సడన్గా అలా వెనక నిలబడేసరికి అలా అనిపించింది. అయినా వాటర్ కావాలంటే ఇక్కడ ఇద్దరు అమ్మాయిలున్నారు, అడగొచ్చుగా తెచ్చిస్తారు, లేదా కేక వేయొచ్చుగా నేను ఇస్తానుగా అని అందరికీ జ్యూస్ ఇస్తుంది భూమి. మీరు తాగుతూ ఉండండి, నేను వంట చేసేస్తాను అని వెళ్ళబోతుంటే వాళ్ళిద్దరూ ఎలాగూ హెల్ప్ చేయర్లే, నేను హెల్ప్ చేస్తాను పద భూమి నీకు అని అంటూ లేస్తాడు అద్వైత్. వద్దు సార్, నేను చేయగలను, అదేం పెద్ద వంట కాదు కదా, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. అరే ఏమైంది నీకు, ఇవాళ ఏమైనా కొత్త? అప్పుడప్పుడు నీకు హెల్ప్ చేస్తూనే ఉంటాను కదా అని అద్వైత్ కూడా వంటగదిలోకి వెళ్ళడంతో ఆద్య, నైని ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. అసలు భూమికి అద్వైత్ని డైరెక్ట్గా అడిగేయాలని అనిపిస్తుంది, మీరు నన్ను ఇష్టపడుతున్నారా సార్ అని. కానీ అలా అడిగాక అద్వైత్ ఇష్టపడుతున్నాను అని చెప్తే అప్పుడు తను ఏం మాట్లాడాలి, ఏం చేయాలి అన్నది కూడా అర్థం కాక, ఏమిటి స్వామి నాకు జీవితంలో మనశ్శాంతి అనేది లేకుండా చేయాలని నిర్ణయం చేసుకున్నావా నువ్వు అని బాధగా అనుకుంటుంది మనసులో. హలో, మళ్ళీ ఏంటి ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోయావు, ఉండి ఉండి సడన్గా ఏదో లోకంలోకి వెళ్ళిపోతావేంటి నువ్వు అప్పుడప్పుడు అని అడుగుతాడు అద్వైత్. అద్వైత్ సార్, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, నేను చేసుకుంటాను పని, మీరు అలా వంటగదిలో నాతో ఉండడం కరెక్ట్ కాదు కదా అని అంటుంది ఏం మాట్లాడాలో కూడా తెలియక. హలో భూమి గారు, ఇప్పుడు ఏమైందని? ఇక్కడెవరూ మన గురించి తప్పుగా ఊహించుకునే వాళ్ళు మాట్లాడేవాళ్ళు లేరులే, అయినా ఎప్పుడూ లేనిది ఈరోజు కొత్తగా అలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతాడు అద్వైత్. కొత్త కొత్త విషయాలు తెలుస్తుంటే అలాగే మాట్లాడాల్సి వస్తుంది అని భూమి అన్న మాట విని, ఏం విషయాలు తెలిసాయి నీకు అని అడుగుతాడు అద్వైత్ నొసలు ముడిచి. ఉఫ్, నేనేం మాట్లాడుతున్నాను అసలు అని తనని తానే తిట్టుకుంటూ, ఏం లేదులేండి సార్, మీ స్టడీస్ అయిపోయాయి కదా, ఇక ఆఫీస్కి వెళ్తున్నారా మీరు అని అడుగుతుంది మాట మార్చి. భూమి మాట మార్చిందని అర్థమైనా ఏం జరిగి ఉంటుంది అని ఆలోచిస్తూ, వెళ్ళాలిగా, వెళ్ళకపోతే మా అన్నగారు ఒప్పుకోరుగా, అసలే సంవత్సరంన్నర లేటుగా చదువయ్యింది, ఇప్పుడు కూడా వెళ్ళకపోతే ఊరుకోడుగా అని అంటాడు నవ్వుతూ. అంటే పెద్ద సారు ఊరుకోరు అని వెళ్తారా మీరు, ఇష్టంగా వెళ్ళరా ఆఫీస్కి? అలా ఏమీ లేదులే, ఇష్టంగానే వెళ్ళాలి, ఎందుకంటే నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయిగా అని అంటాడు. నైనిని ఎందుకు సార్ ఎప్పుడు ఏదో ఒకటని ఏడిపిస్తారు మీరు అని అడుగుతుంది అసలు నైని విషయంలో అద్వైత్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి.
నేనేం ఏడిపించాను? తనన్న మాటకి నేను రివర్స్లో సమాధానం చెప్తాను. ఏ నీకు కంప్లైంట్ చేసిందా అని అడుగుతాడు అద్వైత్. తను అలా కంప్లైంట్ చేసే మనిషా సార్ అని అంటుంది భూమి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మధ్య అలాంటివి తప్పు ఉండదులే, కానీ స్వీట్ చేయవా నా కోసం అని అడుగుతాడు అద్వైత్. అప్పుడే వినీత్ లోపలికి వచ్చి నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను భూమి అని అంటుంటే ఇక్కడికి రాకూడదు వినీత్, నువ్వు వెళ్ళు అని అంటుంది భూమి. ఏ అద్దు వచ్చాడుగా, నేను రాకూడదా, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను అని అంటాడు వినీత్ మారం చేస్తున్నట్లుగా చేస్తూ. అద్వైత్ సార్, వినీత్ ఇక్కడ ఉండడం మంచిది కాదు, తనని తీసుకొని మీరు వెళ్ళిపోండి, మీరు ఇక్కడే ఉంటే తను కూడా ఇక్కడే ఉంటాడు అని అంటుంది భూమి. పదరా అని వినీత్ని తీసుకొని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు అద్వైత్. అద్వైత్ కిచెన్లో నుంచి బయటికి రాగానే నైని వెళ్తుంది అక్కడికి. భూమి ఏం మాట్లాడకుండా తన పని తను చేస్తుంటే కోపం వచ్చిందా? సారీ భూమి, నేను అన్న దాంట్లో తప్పేమీ లేదు కదా, మనం ఇష్టపడ్డామని అవతల వాళ్ళు మనల్ని ఇష్టపడాలని రూలేమీ లేదుగా, వాళ్ళకంటూ వాళ్ళ ఇష్టాలు ఉంటాయిగా, అందుకే నేను అలా అన్నాను, సారీ, నాతో మాట్లాడు ప్లీజ్ అని అంటుంది నైని. అసలు మీ ఇష్టం చెప్పకముందే అవతల వాళ్ళ ఇష్టాల గురించి మీరు ఎలా ఊహించేసుకుంటారు, అది కూడా నాతో అని కోపంగా భూమి అనేసరికి ఓకే ఓకే సారీ, కానీ ఒకటి చెప్తాను, తను నిన్ను ఇష్టపడితే కాదనకు భూమి, తను చాలా మంచివాడు, నిన్ను బాగా చూసుకుంటాడు అని అనేసరికి చేతిలో ఉన్న గంట తీసి నైని చేతి మీద పెట్టబోతుంది. ఓయ్ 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 సారీ సారీ అని వెనక్కి వెళ్తుంటే ఇంకొకసారి ఆ మాట అనకు, ఇప్పటికే నేను ఒక విషయంలో మెంటల్గా టార్చర్ అనుభవిస్తున్నాను, ఇప్పుడు నువ్వు ఇలాంటివి చెప్పి ఇంకొంచెం బాధ పెట్టుకు అని అంటుంది భూమి. తన గతం గురించి అలా అంటుందేమో అనుకొని సర్లే ఇక ఆ టాపిక్ వదిలేద్దాం అంటుంది నైని. వదిలేయడం కాదు, ముందు నువ్వు అద్వైత్ సార్తో మాట్లాడి క్లియర్ చేసుకో, నువ్వు మాట్లాడకపోతే నేనే మాట్లాడేస్తాను, మీ అనుమానాలను కూడా నేనే క్లియర్ చేసేస్తాను అని అంటుంది భూమి. అమ్మో, ఇప్పుడు అలాంటి పని చేయకు తల్లి, ఫైర్ అయిపోతాడు అందరి మీద అంటుంది నైని. వంట అయిపోవడంతో అన్నిటినీ డిష్లోకి మార్చి డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంది నైని హెల్ప్తో. చేస్తుంది కానీ భూమి మనసంతా అన్యమనస్కంగానే ఉంది. నైని అసలు అలా ఎలా అర్థం చేసుకుంటుంది? నిజంగానే అద్వైత్ సార్ అని అనుకోగానే ఇది ఇంకా ఎక్కువ నాంచకూడదు, వెంటనే విషయం తెలుసుకుంటేనే నేను మనశ్శాంతిగా ఉండగలను అని అనుకొని ఎలా అయినా మాట్లాడాలి ఈరోజని డిసైడ్ అయిపోతుంది భూమి. మాట్లాడదామని హాల్లోకి వచ్చేసరికి అప్పుడే విజయ్, దక్ష్, హర్ష గారు లోపలికి వస్తారు. పది రోజులుగా దక్ష్ కూడా ఒక ప్రాజెక్ట్ విషయంలో బిజీగా ఉండడంతో ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోవడం, రాత్రులు కొంచెం లేటుగా రావడంతో భూమిని చూడడానికి కూడా వీలు పడలేదు. ఇవాళ కొంచెం త్వరగా రావడంతో అప్పుడే హర్ష గారు కూడా ఎదురుపడడంతో హర్ష గారితో మాట్లాడుతూ కావాలనే అక్కడికి వచ్చేస్తాడు. రాగానే భూమి వైపే తన కళ్ళు మల్లుతాయి.
అబ్బా, ఇప్పుడే వీళ్ళు రావాలా, పైగా ఈ రాక్షస్ కూడా ఇక్కడికి వచ్చాడు, ఇంకేం మాట్లాడతాను అని అనుకుంటుంది భూమి. ఏంటి అందరు ఇక్కడే ఉన్నారు, ఎగ్జామ్స్ అయిపోయాయని పార్టీ చేసుకుంటున్నారా అని నవ్వుతూ అడుగుతారు హర్ష గారు. భలే కరెక్ట్గా కనిపెట్టేస్తావు మామ, నేనైతే ఏదైనా హోటల్కి వెళ్ళిపోదాం అన్నా, కానీ భూమమ్మ ఒప్పుకోలేదు, తన చేత్తో తనే వండాలి అని అనుకుంది అని చెబుతాడు అద్వైత్. జీవితం మొత్తం వంటగదిలోనే గడిపేద్దాం అనుకుంటుందేమో ఈ నల్లత్రాచు అనుకుంటూ చిరుకోపంగా తన వైపు చూస్తాడు దక్ష్. దక్ష చూపుని ఏమాత్రం పట్టించుకోకుండా ఫ్రెష్ అయ్యి రండి పెదనాన్న, భోజనం చేద్దురు గాని అని అంటుంది. ఘుమఘుమలు మాత్రం భలే ఉన్నాయి, నేనైతే త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అని విజయ్ పైకి వెళ్ళిపోతాడు. దక్ష్ నువ్వు కూడా ఫ్రెష్ అయ్యి ఇక్కడికే వచ్చేయ్, ఈరోజు అందరం సరదాగా తిందాం ఇక్కడ అని అంటారు హర్ష గారు. నీ కూతురు నన్ను పిలవలేదుగా, తన ఫ్రెండ్స్ను మాత్రమే పిలుచుకుందిగా, నేను వెళ్తానులే మామ, మీరు ఎంజాయ్ చేయండి అని అంటాడు దక్ష్. తను చెప్పాలా, నేను చెప్తే సరిపోదా అని అంటారు హర్ష గారు. పార్టీ ఎవరిస్తున్నారు వాళ్ళు చెప్తే బాగుంటుంది కానీ వేరే వాళ్ళు చెప్తే బాగోదుగా, సర్లే కానివ్వండి నేను వెళ్తున్నా అని దక్ష వెళ్ళబోతుంటే, సార్ నేనేమీ స్పెషల్గా పార్టీ ఇవ్వడం లేదు, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా సరదాగా ఎంజాయ్ చేద్దామన్నారని వాళ్ళని ఇక్కడికి వచ్చేయమన్నాను, ఇక్కడ అందరూ భాగస్వాములే, అయినా మీ మామయ్య ఇంటికి మీరు రావడానికి నేను పిలవాల్సిన అవసరం ఉండదనుకుంటా అని అంటుంది భూమి. ఇల్లు వాళ్ళదైనా వండింది తమరే కదా, మాకు పెట్టడానికి చేతులు వస్తాయో లేదో అని అన్నాన్లే అని వెటకారంగా అంటాడు. నేను అన్ని గార్డెన్లో రెడీ చేస్తాను, ఫ్రెష్ అయి త్వరగా రండి సార్ అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నా కూతురే ఆహ్వానం పలికిందిగా, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాం అని నవ్వుతూ అంటారు హర్ష గారు. నేను ఇక్కడుంటే నీ కూతురు దాక్కుంటుంది తప్ప బయటికి రాదులే, కానీ మీరు కానివ్వండి, నా కోసమేమీ చూడకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష. దక్ష అన్న మాటలు విని ఇప్పుడు దీనికి కూడా మళ్ళీ ఏదో ఒక రకంగా సాధిస్తారుగా, ఎందుకొచ్చింది గోల, రండి సార్ అని చెబుదామని వచ్చేసరికి దక్ష వెళ్ళిపోతాడు. అందరూ నన్ను ఫుట్బాల్ ఆడేసుకుంటున్నారుగా అని అనుకుంటూ ఫోన్ చేసి రమ్మని చెప్తానులే అని ఇప్పుడే వస్తాను పెదనాన్న అని పైకి వెళ్ళి ఫోన్ చేస్తుంది దక్షకి. దక్ష తన రూమ్లోకి వెళ్ళేసరికి భూమి నుంచి ఫోన్ రావడంతో సైడ్ స్మైల్ వచ్చేస్తుంది పెదాలపై. ఆ నవ్వుని మీసాల చాటునే దాచేసి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు గంభీరంగా. పెదనాన్నగారు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు, రండి సార్ ఇక్కడ తినడానికి అని అంటుంది. నా భార్య నా కోసం ఎదురు చూస్తే అప్పుడు వస్తానులే, కానీ తనకి మొగుడు కోసం ఎదురు చూసే అలవాటు ఇంకా రాలేదు, అలాంటప్పుడు నేనెందుకు రావడం అంటాడు దక్ష.
ఇక్కడ మీకు భార్య ఎవరూ లేరండి, మీరనుకుంటే సరిపోదు కదా. ఇప్పుడు నాతో గొడవ పడ్డానికి ఫోన్ చేసావా? నాకు నీతో వాదించే అంత తీరిక ఓపిక రెండూ లేవు, ఫోన్ పెట్టు అని దక్ష అనేసరికి, ప్లీజ్ పెదనాన్నగారు మీకోసం చూస్తూ ఉంటారు, వచ్చేయండి, మళ్ళీ నా వల్లే మీరు రాలేదనుకుంటారు వాళ్ళు అని అంటుంది భూమి. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వీళ్ళెదురు చూస్తున్నారు అంటున్నావు కానీ నువ్వెదురు చూస్తున్నావని ఎప్పుడు చెప్తావు నల్లత్రాచు? ఉంటాను నేను, త్వరగా వచ్చేయండి అని ఫోన్ కట్ చేస్తుంది వెంటనే. కట్ చేసేసింది. ఈ పిల్లలో ఈ భయాన్ని పోగొట్టి నా దారికి తెచ్చుకోవాలి అంటే శత్రువులతో యుద్ధం చేసినట్టే చేయాలి అనుకుంటా. కొంచెం గట్టిగా చెప్తేనేమో కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతాయి మేడంకి, నిదానంగా చెప్తే వినే రకం కాదు. చెప్తా, ఈరోజు చాలా రోజులు అయిపోయిందిగా తప్పించుకొని తప్పించుకొని తిరుగుతున్నావుగా, ఇవాళ ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి బయలుదేరుతాడు దక్ష్. విజయ్ని పిలుచుకు వస్తాను అని విజయ్ రూమ్కి వెళ్ళిపోతుంది ఆద్య. హర్ష గారు తన రూమ్కి వెళ్ళిపోగానే విజయ్ ఫ్రెష్ అయిపోయి బయటికి రావడానికి రెడీ అవుతూ ఉండగా లోపలికి వెళ్తుంది ఆద్య. కొంచెం ముందు రావచ్చుగా, ఫ్రెష్ చేయించేదానివి అని నవ్వుతూ విజయ్ అనగానే, చాలా కోరికలున్నాయి అబ్బాయి గారికి, అవన్నీ ఇప్పుడల్లా జరిగేవి కాదులే, నేను ఇంకా చిన్న పిల్లని బాబు అని అంటుంది నవ్వుతూ. ఏంటి చిన్న పిల్లవా, పెళ్ళిడికొచ్చి సంవత్సరం దాటిందిలే, భూమితో పాటు చదువుతున్నావు కదా అని భూమి కంటే చిన్నదానివి అనుకుంటున్నావా ఏంటి? అబ్బా ఇప్పుడు ఆ వయసు గురించి ఎందుకులే కానీ నీతో ఒక విషయం మాట్లాడాలి బావా, అందుకే వచ్చాను అంటుంది ఆద్య. ఏ విషయం మాట్లాడాలి? ఆకలి వేస్తుంది, ముందు తిందామా అని అంటాడు విజయ్. తిందాంలే కానీ అసలే నాకు బుర్ర బేజు ఫ్రై అవుతుంది ఒక విషయంలో, నీ సలహా కావాలి అని అంటుంది ఆద్య. ఏమైందిరా అని దగ్గరికి లాక్కొని అడుగుతాడు విజయ్. జరిగిన డిస్కషన్ మొత్తం చెప్పగానే, మెంటలెక్కిందా మీకు? అద్వైత్ భూమిని ఇష్టపడ్డమేంటి? అసలు మీకు మీరే ఎలా ఊహించుకున్నారు అని అంటాడు విజయ్ సీరియస్గా. నీకెందుకు బావా అంత కోపం వస్తుంది? ఒకవేళ అన్నయ్య ఇష్టపడితే నీకు నచ్చదా అని అడుగుతుంది విజయ్ కోపాన్ని చూసిన ఆద్య. వెంటనే విజయ్ నార్మల్ అయి, మీకు మీరే ఊహించుకున్నారని కోపం వచ్చిందిలే అని అంటాడు. అన్నయ్య ప్రవర్తన కూడా ఇంచుమించు అలాగే ఉంది కదా, అందుకే అలా ఊహించుకున్నాం. నైని అయితే కన్ఫర్మ్ అన్నట్లు మాట్లాడుతుంది. చూడు, నిజాలు తెలుసుకోకుండా అలా ఊహించేసుకోవడం తప్పు కదా. అసలు వాడి మనసులో ఏముందో తెలుసుకోకుండా మీకు మీరే అన్నీ ఊహించేసుకొని భూమి ముందు అలా మాట్లాడడం ఏమైనా పద్ధతా అసలు? అబ్బా నాకే ఇప్పటికి బుర్ర పాడైపోతే నువ్వు మళ్ళీ క్లాస్ పీకకు, నాకు ఒక హెల్ప్ చేయి. ఇది ఆలోచిస్తూ కూర్చుంటే నాకు బుర్ర వేడెక్కిపోతుంది, కానీ అద్వైత్ అన్నయ్యతో నువ్వు మాట్లాడి క్లారిటీ తీసుకోవచ్చు కదా అంటుంది ఆద్య.
కూర్చొని పనులు నేర్చుకునే పనులు చేయకుండా ఇలాంటి సోది మాటలు మాట్లాడుకోవడం ఎందుకు? సర్లే నేను మాట్లాడతాను, నువ్వు పద నేను వస్తాను అని అంటాడు విజయ్. ఓకే త్వరగా వచ్చే అని చెప్పి అక్కడి నుంచి ఆద్య వెళ్ళిపోతుంది. నిజంగానే అద్వైత్ భూమిని ఇష్టపడుతున్నాడా? వామ్మో, అదే జరిగితే తేడాలు వచ్చేస్తాయి. మా నాన్న నేను పెద్దోడికి భూమిని అనుకుంటుంటే చిన్నోడు లైన్లోకి వస్తున్నాడా? అలా జరగకూడదు అని అనుకుని కిందకి వస్తాడు విజయ్. అన్నీ గార్డెన్లో సర్దేశాక ఒక బౌల్లో స్వీటు, ఇంకో బౌల్లో చికెన్ ఫ్రై పెట్టుకొని ఇప్పుడే వస్తాను పెదనాన్న, మనోహర్ సార్కి ఇష్టం కదా ఇచ్చేసి వస్తాను అని అక్కడి నుంచి దక్ష వాళ్ళ ఇంటి వైపుకు వెళ్తుంటే భూమి ఒక్కసారి మీ పెద్ద సార్ని కూడా పిలు, మళ్ళీ మనం పిలవలేదు అనుకుంటాడు అని అంటాడు అద్వైత్. ఆల్రెడీ పిలిచానులే అని చెప్పడం ఇష్టం లేక ఇష్టమైతే వస్తారు లేకపోతే లేదు, నేను ప్రత్యేకంగా వెళ్ళి పిలవలేను, పైగా ఆయన ఇప్పుడు ఆయన రూమ్లో ఉంటారు, అక్కడికి నేను వెళ్ళను, కావాలంటే మీరు వెళ్ళి పిలుచుకోండి అని చెప్పి దక్ష వాళ్ళ ఇంటి వైపు వెళ్ళిపోతుంది. వీళ్ళందరినీ బొట్టు పెట్టి పిలవాలా ఏంటి? అసలు నేనేమైనా ఫంక్షన్ చేస్తున్నానా పిలవడానికి? బుద్ధి ఉండాలి నాకు, కామ్గా ఉండకుండా వండి పెడతాను రండి అని అందరినీ పిలవడానికి. పిలిచినందుకు నా మైండ్ అంతా ఖరాబ్ చేసేశారు అందరూ కలిసి. ఇప్పుడు ఈయన గారు బెట్టి చేస్తున్నారు, నాకేం అవసరం అసలు? ఇంతకు ముందులా నా పని నేను చేసుకుంటూ సైలెంట్గా ఉండాలి, అప్పుడే ప్రశాంతంగా ఉంటానేమో అని అనుకుంటూనే లోపలికి అడుగు పెడుతుండగా స్టెప్స్ దిగుతూ కనిపిస్తాడు దక్ష్. అప్పటి వరకు స్పీడ్గా నడిచిన భూమి దక్షని చూడగానే నెమ్మదిగా నడుస్తూ వైజయంతి గారి దగ్గరికి వెళ్తుంది. ఏంటి భూమి, ఏవో మోసుకొచ్చినట్టున్నావు, మళ్ళీ వచ్చిన దగ్గర నుంచి అద్దు వాళ్ళు అక్కడే ఉన్నారు, ఏంటి స్పెషల్ అని అడుగుతారు వైజయంతి గారు. ఏం లేదు మేడం, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, అందరం సరదాగా కాసేపు టైం స్పెండ్ చేద్దామని వచ్చారు. అక్కడే వంట చేసేసాను, వాళ్ళకి కూడా మీకు ఇద్దామని తీసుకొచ్చాను అని బౌల్స్ డైనింగ్ టేబుల్ మీద పెట్టేసి వచ్చి అంటుంది. మరి మమ్మల్ని కూడా అక్కడికే పిలిస్తే వచ్చేసే వాళ్ళంగా అని నవ్వుతూ మనోహర్ గారు అనగానే, హా ఇంకందరికీ వండి పెడుతూ కూర్చుంటుంది, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా కొంచెం రెస్ట్ తీసుకో, ఇలాంటివన్నీ ఎందుకు పెట్టుకుంటావు నువ్వు అని అంటారు వైజయంతి గారు చిరుకోపంగా. పర్వాలేదు మేడం, ఇదేం పెద్ద పని కాదు కదా అని ఇంక నేను వెళ్తాను, అందరూ ఎదురు చూస్తూ ఉంటారు అని అంటుంది దక్ష వస్తున్నాడా లేదా అని ఓరగా చూస్తూ. ఎప్పుడైతే భూమిని చూశాడో కావాలనే డైనింగ్ ఏరియా వైపు వెళ్తూ, అమ్మా ఆకలి వేస్తుంది డిన్నర్ వడ్డించు అని అంటాడు. ఫోన్ చేసి చెప్పినా కూడా కావాలని చేస్తున్నారు కదా, రాకపోతే రాకపోనివ్వు అని అనుకొని ఒక అడుగు వెళ్ళడానికి వేసి మళ్ళీ తప్పకుండా దీనికోసం నన్ను సాధిస్తారు, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ ఒక ఆలోచన రాగానే, మేడం పెదనాన్నగారు పెద్ద సార్ని కూడా అక్కడికే రమ్మని చెప్పమన్నారు అని అంటుంది దక్షకి వినిపించేటట్లు. అదేదో నువ్వే చెప్పు వెళ్ళి, వస్తే తీసుకువెళ్ళు, నేనేం వద్దనను కదా అని అంటారు వైజయంతి గారు నవ్వుతూ. అబ్బా మళ్ళీ మీరు నాకు అప్పగించారా, చెప్తున్నాను కదా ఇవాళ నా టైం అస్సలు బాగోలేదు అలా ఏడ్చింది అనుకుంటూ ఇక తప్పదనుకొని దక్ష వెళ్ళిన వైపు వెళ్ళి, సార్ రండి సార్, అక్కడ తిందురు మీరు కూడా, పెదనాన్నగారు మిమ్మల్ని కూడా రమ్మన్నారు అంటుంది. దక్ష ఒకసారి తలెత్తి చుట్టూ చూసి ఎవరూ దగ్గర లేకపోవడంతో మీ పెదనాన్నగారు రమ్మన్నారనే పిలుస్తున్నావు తప్ప నీ అంతటా నువ్వు రండి అని పిలవడం లేదుగా, అలా ఇష్టం లేకుండా ఎవరి కోసం పిలిచే పేరెంటాలకి నేను రాను అని అంటాడు దక్ష. ఎవరి కోసం పిలిచినా పిలిచేది నేనే కదా సార్, రండి సార్, ఇంకెంతకంటే చెప్పలేను నేను అని అడుగు వేయబోతుంటే చెయ్యి పట్టుకుంటాడు దక్ష. కథ కొనసాగుతుంది. రేపటి అప్డేట్లో మన దక్ష అల్లరి, భూమి ప్రెస్టేషన్ చూద్దురు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ హైప్ ఇస్తూ నచ్చితే షేర్ చేయండి. Thanks for watching and listening.